రోమ్ పదవ అధ్యాయం. సోదరులారా, ఇజ్రాయెల్ ప్రజకు పాప విముక్తి కలగాలనే నా హృదయాభిలాష. వారి కోసం దేవునికి చేసే నా ప్రార్థన. వారికి దేవుని విషయంలో ఆసక్తి ఉందని వారిని గురించిన నా సాక్ష్యం. అయితే వారి ఆసక్తి జ్ఞానానికి అనుగుణమైనది కాదు. దేవుని నీతి విషయాల విషయంలో వారికి తెలివి లేదు కనుక తమ సొంత నీతి న్యాయాలను స్థాపించాలని చూస్తూ దేవుని నీతి న్యాయాలకు లోబడలేదు. నీతి న్యాయాల సంగతి చూస్తే తనను నమ్మిన ప్రతి ఒక్కరి విషయంలోనూ క్రీస్తు ధర్మశాస్త్రానికి సమాప్తం. ధర్మశాస్త్రానికి సంబంధించిన నీతి న్యాయాల గురించి మోషే మోషే రాసేదేమంటే, వాటిని చూస్తూ ఉండే మనిషి వాటి వల్ల జీవిస్తాడు. అయితే నమ్మకానికి సంబంధించిన నీతి న్యాయాలు చెప్పేదేమిటంటే, మీ హృదయాలలో ఇలా అనుకోకండి, పరలోకానికి ఎక్కిపోయే వారెవరు? క్రీస్తును అక్కడి నుంచి క్రిందికి తీసుకురావాలని, లేదా అగాధంలోకి దిగిపోయే వారెవరు? క్రీస్తును చనిపోయే వారిలో నుంచి పైకి తీసుకురావాలని. అది ఏమని చెబుతూ ఉంది? వాక్కు మీ సమీపంలో ఉంది, అది మీ నోటిలోనూ మీ హృదయంలోనూ ఉంది. ఆ వాక్కు మేము ప్రకటించే విశ్వాస సంబంధమైన వాక్కే. అదేమంటే, ప్రభు అయిన యేసును మీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను చనిపోయిన వారిలో నుంచి సజీవంగా లేపాడని మీ హృదయంలో నమ్మితే మీరు పాప విముక్తి, రక్షణ పొందుతారు. ఎందుకంటే మనిషి హృదయంతో నమ్ముతాడు, దాని ఫలితం నిర్దోషత్వం. నోటితో ఒప్పుకుంటాడు, దాని ఫలితం పాప విముక్తి. లేఖనం ఇలా అంటుంది, ఆయన మీద నమ్మకం ఉంచిన వారెవరికీ సిగ్గంటూ కలగదు. యూదులు గ్రీసువారు అంటూ భేదం లేదు. ఒకే ప్రభువు అందరికీ ప్రభువే. ఆయన తనకు మొరపెట్టే వారందరి పట్ల కృపా సంపన్నుడు. ఎలాగంటే ఎవరైనా ప్రభు పేర మొరపెడతారో వారికి పాప విముక్తి కలుగుతుంది. కానీ వారు నమ్మని వారికి మొరపెట్టడం ఎలా? వారు ఆయనను గురించి వినకపోతే నమ్మడం ఎలా? చాటించేవాడు లేనిదే వారు వినడం ఎలా? పంపబడకపోతే చాటించేవారు ఎలా చాటిస్తారు? ఇందుకు ఇలా రాసి ఉంది, శాంతి శుభవార్త ప్రకటిస్తూ ఉత్తమ విశేషాలను గురించి శ్రేష్ఠ సమాచారం తీసుకువచ్చే వారి పాదాలు ఎంతో అందమైనవి. అయినా వారంతా శుభవార్త చెవిని పెట్టలేదు. యెషయా అన్నాడు గదా, ప్రభు మేము తెలియజేసిన సమాచారం నమ్మినదెవరు? కనుక వినడం వల్ల నమ్మకం కలుగుతుంది. వినడం దేవుని వాక్కు వల్ల కలుగుతుంది. అయితే నేను చెప్పేదేమిటంటే, వారు వినలేదా? విన్నారు కదా. వాటి వారు వారు వాటి వాణి లోకమంతటా వినిపించింది. వాటి మాటలు జగత్తు కొనలకు చేరాయి. నేను చెప్పేదేమిటంటే, ఇజ్రాయెల్ ప్రజకు తెలిసి ఇది తెలిసినది కదా కాదా? మొదట మోషే దేవుని మాటలు ఇలా చెప్పాడు, జాతి కాని వారి వల్ల మీకు అసూయ పుట్టిస్తాను, బుద్ధి లేని జాతి వల్ల మీకు కోపం రేకెత్తిస్తాను. యెషయా చాలా ధైర్యం వహించి దేవుని మాటలు ఇలా పలికాడు, నన్ను వెదకని వారికి నేను దొరికాను, నన్ను గురించి విచారణ చేయని వారికి ప్రత్యక్షమయ్యాను. ఇజ్రాయెల్ ప్రజ విషయమై ఆయన అన్న ఆయన అన్నాడు విషయమైతే ఆయన అన్నాడు, అవిధేయులై మూర్ఖంగా ఉండే ప్రజ వైపు నేను రోజంతా చేతులు చాచాను చాపాను.